అందరికీ హాయ్ అండి. ఇంకా మార్నింగ్ బాబావారి కోసమని పువ్వులు తీసుకొస్తే ఇంకా అవి మందారాలు రెడ్ కలరు, క్రీమ్ కలరు. ఈ రోజు అయితే మాత్రం మన చెట్లకి ఏమీ పూయలేదండి. ఇంకా అందుకే బయట నుంచి తను తీసుకొచ్చినవి ఇంకా అవి పెట్టేద్దాం కదని. మీ ఇల్లు మొత్తం క్లీన్ అయిపోయింది లేండి అప్పటికే మొత్తం చేసేసి. స్వీట్ అయితే మాత్రం చూస్తుంది. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి బాబావారికి పూజ అది చేసుకున్నాను. ఈరోజు పూజకి అయితే మాత్రం బాబావారికి నైవేద్యంగాను మామిడి తాండ్ర కూడా తీసుకొచ్చారండి. ఇంకా మామిడి తాండ్ర కూడా పెట్టేసి ఇలా మంచి టేస్ట్ ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళంటే ఎవరు ఉండరు కూడా, అంత ఇష్టపడతారు. కానీ ఆ టేస్టే వేరే అండి మామిడి తాండ్ర. ఇంకా పూజ అయితే అయిపోయింది కదా, ఇంకా ఇలా చేసుకున్నాను. ఈ రోజుకైతే మాత్రం పూజ. బాబావారికి స్వీట్ అయితే మాత్రం పడుకుంది అనుకుంటున్నారా, పడుకోలే, బొట్టు పెట్టించుకుంది. ఇంకా తను మామిడి తండ్రి తెచ్చారన్నాను కదా, కట్ చేయాలి. కారం అండి మొన్న అమ్మ ఇచ్చింది, ఇంకా అది ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం కదా బాటిల్తో అలాగని. ఇంకా ఇదైతే మాత్రం కాఫీ పౌడర్ ఇది వేరే డబ్బాలో వేయాలండి. తీసుకొచ్చారు, తీసుకొచ్చింది. ఇంకా మనం అలా ఉంచితే అది మళ్ళీ గట్టిగా అయిపోద్ది కదా, ఇంకా డబ్బాలో వేద్దాం అనుకుంటున్నాను. ఇంక టిఫిన్ అండి, ఇడ్లీని వడాను. ఇంక టిఫిన్ తినేసాం. మధ్యాహ్నం లంచ్లోకి మాత్రం చికెన్ కర్రీని, ఇంకా ఇది చేపల పులుసు అనుకుంటా అండి, చేప అనుకుంటా అండి, మర్చిపోయాను. చికెన్ కర్రీ అయితే మాత్రం గుర్తుంది. ఇంకా స్వీటీకి అయితే మాత్రం అన్నం కూడా పెట్టేసాను, అది తినేస్తుంది స్వీటీ. ఈరోజైతే మాత్రం అది తింటాను అందాయండి. ఇంకా నేను మధ్యాహ్నం ఈవినింగ్ 5 అవుతుంది, బయటికి వెళ్ళడం కోసమని రెడీ అవుతున్నాను. ఈ డ్రెస్ అయితే మాత్రం గుర్తుందండి, నేను విజయవాడ వెళ్ళినప్పుడు వదిన తీసుకుంది అన్నాను కదా. నాకు ఈ డ్రెస్ అంటే చాలా ఇష్టం, ఎందుకంటే పింక్ కలర్ కదా, లైట్ పింక్, చాలా బాగుంటుంది కూడాను, క్లాసీగా ఉంటుంది, మనకి కంఫర్ట్గా కూడా ఉంటుంది అండి. చక్కగా అంత ఇబ్బంది ఏమి అనిపించదు. నాకైతే ఈ డ్రెస్ అయితే మాత్రం చాలా నచ్చింది కూడా. ఈరోజైతే హాస్పిటల్కి వెళ్తున్నాను కదా అని వేసుకున్నాను. జడ వేసుకోవడం అంటే చాలా కష్టం అనిపిస్తుంది, ఎందుకంటే అదేమో సన్నం అయిపోయింది కదండి, హెయిర్ కూడా జడ వేసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. అలాగని క్లిప్ పెట్టలేము, అలా వదిలేసినా మరి హెయిర్ కూడా ఊడిపోద్ది గాలికి. ఇంకా అందుకోసమని జడ వేసేసుకుంటున్నాను. ఇంతకుముందు అయితే క్లిప్ పెట్టేసేదాన్ని, సింపుల్గా అయిపోయేది, గొడవలు ఉండేది కాదు. ఇప్పుడు జడ వేసుకుంటే ఎక్కడ లేని వంకర్లు వస్తున్నాయి మాట అండి, జడ అష్ట వంకర్లు అన్నట్టుగాను. ఇంకా అలాగే ఇంకా లూజ్గా వదిలినా సరే చిరాకుగా అనిపిస్తుందండి. అందుకని నేను టైట్గా జడ వేసేసుకున్నా, అది లూజ్ అయిపోయింది, తలస్నానం చేసింది కదా. ఇంకా క్లిప్ పెట్టేస్తున్నాను ఫేస్ మీద హెయిర్ అది పడకుండా ఉండడం కోసమని ఇంకా క్లిప్ అది పెట్టేస్తున్నాను. ఇంకా చున్నీ వేసేసుకోవడం, వెళ్ళడం హాస్పిటల్కి. నేను బయటకు వెళ్తున్నానని చెప్పాను కదా, ఇంకా కొంచెం చున్నీ వేసుకున్నా. కానీ ఇలా చున్నీ వేసుకోవాలండి ప్రతి ఒక్కరు, ఎందుకంటే ఇప్పుడు రోజులను చూస్తే ఇంకా మామూలు పిల్లలు అయితే మాత్రం అసలు చున్నీయే వేసుకుంటలేదు. చున్నీ వేసుకుంటేనే మంచిది కదా వాళ్ళకి కూడాను బయటకు వెళ్ళేటప్పుడు.
ఇంకా బొట్టు అది పెట్టేసుకున్నాను. బొట్టు పెట్టుకునేటప్పుడు మాత్రం ఇంకా చూసుకోవాలండి, వంకరగా వస్తుంది, అందుకోసమని చూసుకుంటాను. పౌడర్ రాసి అయితే మాత్రం చాలా రోజులు అయిందండి ఫేస్కి. ఎందుకంటే నాకు ఫేస్కి కంప్లైంట్ వచ్చిన కాడి నుంచి ఇంకా పౌడర్ అన్నది రాయడం మానేసాను కూడాను. ఇంకా ఎన్ని మందులు, చాలా కాస్ట్లీ మందులు వాడినా సరే ఫేస్ మాత్రం క్యూర్ అవ్వలేదు, తగ్గట్లేదండి. ఎందువల్ల ఏమిటో తెలియట్లేదు. అయినా సరే బ్లడ్ టెస్టులు కూడా చేయించారు, అందులో ఏ కంప్లైంట్ లేదని వస్తుంది. ఇంక సరే ఈసారి చూద్దాం కదా, మళ్ళీ ఎక్కువైందండి ఫేస్ మీద, అందుకోసమని మళ్ళీ హాస్పిటల్కి బయలుదేరాల్సి వస్తుంది. ఇంకా ఎలాగా టైం అయింది కదండి, కుళాయి వచ్చింది కూడా. ఇంకా మోటార్ ఆన్ చేసి అప్పుడు వెళ్దామని ఇంకా పైకి వచ్చాను. ఇంకా మొక్కలకి వాటర్ మాత్రం తను వేయక, నేను ఊరు వెళ్తే చాలండి అస్సలు వాటర్ వేయరు. మొక్కలు మాత్రం మారిపోయి ఉన్నాయి చూసారా, మొక్కలు వాటర్ కూడా లేక. ఇంకా వేద్దాం అనుకున్నాను కానీ ఇంకా టైం అయిపోయింది, వెళ్ళాలి కదా. ఇంకా వచ్చిన తర్వాత వీలుంటే వేద్దాం, లేకపోతే నెక్స్ట్ డే వేద్దామని ఇంకా నేను కూడాను ఇంకా కిందకు వచ్చేసాను. ఇంకా వాకింగ్కి వెళ్ళే వాళ్ళు ఇంకా స్టార్ట్ అవుతున్నారు, అదిగోండి చూసారా. కాకపోతే నేను ఇంకా ఎక్కువ పైన లేను కదా, ఇంకా కిందకు వచ్చేసాను. sweety మాత్రం పడుకొని చూస్తుంది. దానికి చెప్తాను కదా హాస్పిటల్కి వెళ్తున్నానని చెప్తుంటే అది చూసారా ఎలా చూస్తుందండి, అన్నీ వింటదండి, అన్నీ తెలుసు దానికి స్వీటీకి. ఇంకా అది అల్లరి చేయకుండా కూర్చోమంటే అలాగే అల్లరి చేయదండి, ఉంటుంది. ఇంకా వెళ్ళేటప్పుడు ఇవి పిండి దీపాలండి, పూజ చేసుకున్నాను కదా, అవి వాటర్లో వేద్దామని ఇంక వెళ్ళేదారిలోని వేయటం కోసమని వెళ్తున్నాము. ఇటు నుంచి మళ్ళీ బ్యాక్ వచ్చి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి, ఎందుకంటే కింద ఇంటి దగ్గర నాకు తెలియక వేసేసాను, అలా వేయకూడదంట. ఇంకా ఇక్కడ తర్వాత తెలిసింది, లక్ష్మిగా చెప్పారు వాటర్లో వేయండి అని. ఇంకా వేసిన తర్వాత చూడండి అక్కడ వాటర్లో చేపలు వచ్చేసినవి, చాలా చేపలు వచ్చినవి. ఇంకా అమ్మాయి అనిపించింది, ఈసారి నుంచి ఇలాగే వేయించాలండి వాటర్లోని. మనం పూజ చేసుకున్నవి ఏదైనా సరే వాటర్లోనే కదా వేయాలి, వెళ్ళే నీటిలోని. ఇంకా అలా వేసేసి ఇంకా మేము మళ్ళీ బయలుదేరుతున్నాం. ఇంకా ఇదంతా దుమ్ములపేట అంటారన్నమాట ఏరియా అంతాను. కానీ చాలా సందడిగా ఉంటుంది అండి ఏరియా మాత్రం. మొత్తం చేపలు అమ్ముకుంటారు కదా, పల్లీలు అంటారు అటు వాళ్ళు ఎక్కువ మాట అండి దుమ్ములపేట అంటే. ఇప్పుడు వాళ్ళనే కదండి, ఇంకా ఎక్కడైనా అందరు కలిసిమెలిసి ఉంటున్నారు కాబట్టి. ఇంకా మేము మళ్ళీ అక్కడి నుంచి హాస్పిటల్కి బయలుదేరాం. మెయిన్ రోడ్ వచ్చాం, మెయిన్ రోడ్లోనే కదా సాయి సుధా హాస్పిటల్ కూడాను. ఇంకా ఇక్కడ హాస్పిటల్కి వచ్చాం. ఇక్కడ అయితే మేము వచ్చేసరికి అయితే అసలు ఖాళీ లేదులేండి, చాలా జనం ఉన్నారు, కూర్చోవడానికి కూడా ప్లేస్ లేదన్నట్టుగా ఉంది మొత్తం బయట అండి. ఇంకా ఈసారి వెళ్ళినప్పుడు మొత్తం క్లియర్గా చూపిస్తాను. లోపల కూడా చాలా బాగుంటుంది హాస్పిటల్. ఇంకా ఇక్కడ చూసారా చాలా మంది ఉన్నారు. ఇంకా మీకు బ్యాక్ సైడ్ కూడా నేను చూపించలేదు కానీ చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇంకా ఇక్కడ మళ్ళీ అక్కడ పిలిస్తే వినిపించదని మళ్ళీ ఇటు సైడ్ వచ్చి కూర్చున్నాను. ఇంకెలా వచ్చి కూర్చున్నాను కదా అని ఇక్కడ కూడా కొంచెం మీకు చూపిస్తున్నాను. చూసారు ఎంత నీట్గా చక్కగా, కానీ చాలా జనం ఎక్కువగా ఉన్నారండి. అసలు ఖాళీ లేదు, మొత్తం అన్నీ చూస్తారు కదా అన్ని కంప్లైంట్లకి ఇక్కడ, అందుకే ఖాళీ ఉండదు. ఇంక ఇక్కడైతే మాత్రం వేరే డాక్టర్ గారిని అపాయింట్మెంట్ ఏదో అడిగినట్టున్నారు ఎన్టీవీ వాళ్ళు. ఆ డాక్టర్ గారి కోసం వెయిట్ చేస్తున్నారన్నమాట, ఇంటర్వ్యూ ఏదో తీసుకోవడం కోసం. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ మేము కిందకి వెళ్ళామంటే డాక్టర్ గారు టెస్ట్లు అదే చూశారు, మందులే మారుస్తానన్నారు. కాకపోతే మళ్ళీ బ్లడ్ టెస్ట్లు అవి చేయించుకోమని రాసిచ్చారన్నమాట. మళ్ళీ అక్కడికి వచ్చి బ్లడ్ టెస్ట్లు చేయించుకోవడానికని బ్లడ్ అది ఇచ్చాను. కాకపోతే కాసేపు వెయిట్ చేయాలి కదా, కాసేపు కాదు 2 అవర్స్ పడుతుంది అన్నారు. ఇంకా అప్పుడు దాకా కూర్చొని ఉండాలి. ఇంకా నేను రిపోర్ట్స్ అయితే తీసుకున్నానండి, అయిపోయింది. ఇంకా వాళ్ళు రిపోర్ట్స్ అవి వేస్తే ఇంకా తను వస్తారు కదని ఆ పక్కన కూర్చొని ఉన్నాను, చూస్తాను. ఇంకా రాలేదు. వచ్చిన తర్వాత మళ్ళీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మందులే రాయించుకొని వెళ్ళాలి. అప్పటికే 9 దాటిపోయింది టైం కూడా, చాలా లేట్. ఎప్పుడు 5 గంటలకు బయలుదేరి వస్తే 9, 9 అయిపోయింది. ఇంకా మళ్ళీ తను వచ్చిన తర్వాత మళ్ళీ పైకి వచ్చి మళ్ళీ చూపించుకొని మందులే రాసిచ్చినవి గట్రా మళ్ళీ తీసుకున్నామండి. మందులే తీసుకుంటున్నాం. సరే అని చూసారు, ఖాళీ అయిపోయింది. ఇంకా అందరూ వెళ్ళిపోయారు కూడాను. ఇంకా మేమే లాస్ట్ మాట మందులే తీసుకొని మళ్ళీ రిటర్న్ అవుతున్నాం ఇంటికి. స్వీటీ మాత్రం ఏం చేస్తుందో చూడాలండి. అది ఒకరితో ఉంది కదా స్వీటీ కూడా. ఇంటికి వచ్చి డోర్ తీసేసరికి స్వీటీ చూడండి ఎలా చూస్తుంది, కంగారు పడిపోతుంది అంతే. బయటికి వెళ్ళొస్తే మాత్రం దానికి ఏమన్నా తెచ్చామా లేదా అని చూస్తూనే ఉంటుంది ఎంతసేపును. ఇదిగోండి స్వీటీ చూసారా, చాలా ఆరాలు ఎక్కువ దానికి. ఇంకా వచ్చాం కదా, ఇంకా ఎలా లేట్ 10 అయిపోయింది. ఇంకా స్వీటీకి అన్నం కూడా పెట్టేస్తున్నాను, అది అన్నం తినేస్తుంది. మంచి ఆకలి మీద ఉందన్నమాట అండి, అందుకే ఇంకా దానికి అదే తింటుందంట. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.